పెన్షనర్స్కి భారీ మార్పు, 85 లోపు రద్దు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం మెయిన్ టైటిల్ పెన్షనర్లకి అలర్ట్ అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి మనకి కీలక సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మనకి ముఖ్యంగా పెన్షనర్స్ సమస్యలపై మనకి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి హై అలర్ట్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. పెన్షన్ను యథావిధిగా పొందాలంటే ప్రతి ప్రభుత్వ పెన్షన్దారు సకాలంలో మనకి జీవన్ ప్రమాణ పత్రాన్ని అయితే అందించాల్సి ఉంటుంది అని చెప్పి, ముఖ్యంగా 80 ఏళ్ళు పైబడిన 80 లోపు వారికి మనకి ఈ యొక్క జీవన్ ప్రమాణ పత్రం ఖచ్చితంగా మనకి సమర్పించాల్సి అయితే ఉంటుంది. లేకపోతే మనకి ఈ యొక్క pension ఆగిపోయే రద్దయ్యే అవకాశం అయితే ఉందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో గమనించండి, ముఖ్యంగా దీనికి సంబంధించి మనం పెన్షన్కి సంబంధించి ఈ యొక్క ప్రమాణ పత్రాన్ని ఎలా సమర్పించాలని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. ప్రభుత్వ సంస్థల నుంచి pension పొందుతున్న పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ అందజేయడానికి ఆయా ఆఫీసులకు నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా, బ్యాంకు ద్వారా, పోస్ట్ ఆఫీస్ ద్వారా అందించవచ్చు అని చెప్పి. సో ఖచ్చితంగా మీ యొక్క జీవన ప్రమాణ పత్రానికి సంబంధించి ఒకసారి చెక్ చేసుకోండి. ఇటువంటి న్యూస్ సబ్స్క్రిప్షన్ డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice date wall.